నారా లోకేష్ గారు గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చానని సంతోషంలో, ఇంకేదో రాష్ట్రానికి చేయబోతున్నాననే ఆనందంలో మాజీ మంత్రి అమర్నాథ్ గారిని గుడ్డు గుడ్డు మంత్రి అంటూ అవహేళన చేశారు. అయితే అంతే విధంగా ఆయన స్పందించారు గుడివాడ అమర్నాథ్. మాకు రొయ్యలు చేపలే ముద్దు అంటూ కూడా ఒక విష ప్రచారాన్ని మొదలుపెట్టారు టీడీపీ ఎల్లో మీడియా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చింది డేటా సెంటర్ మాత్రమే కాదు, డేటా సెంటర్తో పాటు అదానీ గూగుల్ డేటా సెంటర్తో పాటు టెక్నో పార్క్, అదానీ గూగుల్ సెంటర్తో పాటు ఒక టెక్నో పార్కును తీసుకొచ్చారు. అందులో ఇరవై ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఉండేలా ప్లాన్ చేసుకొని ఒప్పందాలు కుదుర్చుకున్నారు. కానీ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కేవలం డేటా సెంటర్, అందులో రెండు వందల ఉద్యోగాలు మాత్రమే, అది కూడా జీవోలు ఎక్కడ మెన్షన్ చేయలేదు. అది పర్యావరణానికి ఎంత నష్టం అనేది తర్వాత చూసుకుంటే, ప్రస్తుతానికైతే కేవలం డేటా సెంటర్ని మాత్రమే తీసుకొచ్చేసి వాళ్ళు టెక్నో పార్క్ ఏదైతే అభివృద్ధి మరియు ఉద్యోగ కల్పనలో వారు చూపించిన చొరవ మాత్రం చాలా తక్కువే అని చెప్పాలి. అదేవిధంగా ఈ మీడియా సమావేశంలో గుడివాడ అమర్నాథ్ గారిని అవహేళన చేస్తూ ఉన్న దానికి ఆయన తీవ్రంగా స్పందించి, నేను గర్వంగా వెళ్ళి చెప్పగలను, రామాయపట్నం పోర్టు మొదలుపెట్టింది మేమే, పర్మిషన్స్ ఇచ్చింది మేమే అని, బందరు పోర్టు మొదలుపెట్టింది మేమే, పర్మిషన్స్ ఇచ్చింది మేమే అని గర్వంగా చెప్పగలను, మా హయాంలోనే నిర్మాణం చేయగలిగామని. Malakpet port, Bhogapuram international airport, Atchutapuram Yokohama tyre company దగ్గర నిలబడి చెప్పగలను, ఇది మా హయాంలోనే వచ్చింది, నేనే ఇందులో పార్టిసిపేట్ చేశాను. అదే అదానీ డేటా సెంటర్ కోసం ఇచ్చిన సైట్ దగ్గర నిలబడి చెప్పగలను. అదేవిధంగా శ్రీ సిటీలో Cadbury company, Blue Star, T C L టీవీల ప్యానెల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ దగ్గర నిలబడి చెప్పగలను. అదేవిధంగా A C, Blue Star A C, Lloyd, Panasonic ఇలాంటి కంపెనీల దగ్గర నేను నిలబడి చెప్పగలను, ఇవి మా హయాంలో వచ్చినాయని చెప్పేసి. కానీ మీరు మాత్రం అమరావతి రోడ్లపైన నిలబడి చెప్పగలరు.
తెలుసా? ఎన్ని కంపెనీ పేర్లు చెప్పమంటావు నీకు?
నేను గర్వంగా వెళ్ళి నిలబడగలను, రామాయపట్నం పోర్టుకి సంతకం పెట్టింది నేను అని, ఆ పోర్టు నిర్మాణం మొదలుపెట్టింది మేము అని చెప్పి గర్వంగా వెళ్ళి నిలబడగలను. అక్కడ బందర్ పోర్టు నిర్మాణం మొదలుపెట్టింది మేము, పర్మిషన్స్ ఇచ్చింది మేము, సంతకం పెట్టింది నేను, వెళ్ళి గర్వంగా నిలబడి చెప్పగలను బందర్ పోర్టు నా హయాంలో మేము నిర్మాణం చేయగలిగామని. మూలపేట పోర్టు దగ్గర నిలబడగలను, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నిలబడగలను, అచ్యుతాపురంలో యోకోహామా టైర్ కంపెనీ దగ్గర నిలబడగలను, అదానికి ఇచ్చినటువంటి డేటా సెంటర్కి ఇచ్చినటువంటి ఆ సైట్ దగ్గర నిలబడగలను, శ్రీ సిటీలో క్యాడ్బరీ కంపెనీ దగ్గర నిలబడగలను, లేదా బ్లూ స్టార్ ఏసీ కంపెనీల దగ్గర నిలబడగలను, Panasonic, Lloyd, T C L company manufacture చేసినటువంటి ఈ టీవీ ప్యానల్స్ మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి టీసీఎల్ కంపెనీ దగ్గర నిలబడగలను, సన్నీ ఓపోటెక్ అనేటువంటి ఈ కెమెరా లెన్సులు తయారు చేసినటువంటి కంపెనీ దగ్గర, హీరో మోటార్ కంపెనీ దగ్గర. చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు ఎక్కడ నిలబడగలవు? అమరావతి రోడ్ల మీద పది ఫిషింగ్ హార్బర్లు, మూడు పోర్ట్లు, ఈరోజు జిందాల్ ఇండస్ట్రియల్ పార్కు కొత్త కొత్త వలస మన ఎస్కోట దగ్గర, N T P C green hydrogen hub, Nakkapalli industrial hub, అచ్యుతాపురంలో అనేక ఫార్మా కంపెనీలు.
అంటూ ఎద్దేవా చేశారు. అదేవిధంగా మీరు మీ రాజకీయ జీవితంలో ఒక్క పోర్టు నిర్మాణానికి మీరు ముందుకు రాలేదు, ఆ విధంగా ఎప్పుడు కూడా ఆలోచించలేదని కూడా ఎద్దేవా చేశారు.
ఛాలెంజ్లు లేకపోతే వెటకారంగా మాట్లాడడం, నేను వెటకారంగా మాట్లాడడం మొదలు పెడితే అది నువ్వు ఎక్కడో ఊరేసుకుని సావాలి.
పది ఫిషింగ్ హార్బర్లు, ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రో హబ్బు, అదేవిధంగా లక్కపల్లి ఇండస్ట్రియల్ హబ్బు, అచ్యుతాపురంలో ఫార్మా కంపెనీలు, వీటి మేము సా సాధించింది ఇంకా చాలా ఉన్నాయి. కావాలంటే మన ఇద్దరం కలిసి కూర్చొని ఒక చోట రాసుకుందాం, మేము ఏం తెచ్చామని చెప్పి ఎటకారంగా మాట్లాడారు గుడివాడ అమర్నాథ్ గారు. ఈ విధంగా ఏదో గొప్పలు చెప్పుకోబోయి నారా లోకేష్ గారు తిప్పలు తీసుకొచ్చుకున్నారు. ఏదైతే వాళ్ళు చేయబోతున్నారో ప్రతిదీ అది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఆయన అధికారం నుంచి వెళ్ళిపోయిన తర్వాత కొనసాగింపుగా వీరు వచ్చి చేసిన వాటికే వీరు మేము తెచ్చుకొచ్చామని చెప్పి చెప్పుకుంటున్నట్టు ప్రజలకు బహిర్గతం అవుతుంది. ఖచ్చితంగా వీళ్ళు ఏదైతే చెప్పుకుంటున్నారో గూగుల్ డేటా సెంటర్ అనేది, గూగుల్ డేటా సెంటర్ అనేది కేవలం ఒక డేటా సెంటర్లో ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉంటాయి.